హలో అండి, అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. మన లైఫ్ టైం మొత్తంలో అందరికీ ఇష్టమైన ఫెస్టివల్ ఏదన్నా ఉంది అంటే అది దీపావళే. సో అలాంటి దీపావళి ఫెస్టివల్ కి ఇంట్లో కొత్త వస్తువు కొనుక్కోవాలనుకుంటారు, ఎస్పెషల్లీ ఫర్నిచర్ లాంటిది. Hyderabad లాంటి మార్కెట్ లో చూసుకుంటే ఫర్నిచర్ ఎక్స్పెన్సివ్ అయిపోయింది, అలాగే క్వాలిటీ అందరూ మెయింటైన్ చేయట్లేదు. మంచి క్వాలిటీలో బెస్ట్ ప్రైజెస్ లో బడ్జెట్ లో ఎవరైనా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు అంటే అది Khajaguda Hyderabad లో ఉన్న ట్రెండీ లివింగ్ ఫర్నిచర్ వాళ్ళే. ఆల్మోస్ట్ వీళ్ళు మోర్ దెన్ 15 ఇయర్స్ గా all type of home furniture ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. అలాగే ఇంటీరియర్స్ కూడా వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. మనకి మోస్ట్ లగ్జీరియస్ ఇంటీరియర్ కూడా వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తుంటారు. వేరియస్ గేటెడ్ కమ్యూనిటీస్ లో, విల్లాస్ లో కూడా వీళ్ళు ఇంటీరియర్ ప్రాజెక్ట్స్ చేశారు. సో ఇక్కడ Khajaguda Delhi public school near by recent గా ఒక 5 months back store అయితే స్టార్ట్ చేశారు. ఇది ఎగ్జాక్ట్లీ మీకు GHMC sports academy Khajaguda opposite లోనే ఉంటుంది. అలాగే బ్లూమ్ ఫీల్డ్ అని చెప్పి విల్లాస్ అపార్ట్మెంట్ ఉంటుంది, దాని ఆపోజిట్ లోనే ఉంటుంది. సో ప్రెసెంట్ దీపావళి సందర్భంగా ఇక్కడ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు, అవేంటో తెలుసుకుందాం. మనతో పాటు స్టోర్ తరపు నుంచి ఓనర్ అలీబాయ్ ఉన్నారు. Hi Alibhai.
Hi hi.
So Alibhai, almost మనం స్టార్ట్ చేసి ఒక 3-4 మంత్స్ అవుతుంది కదా?
ఈ షాప్ అయితే 3 to 4 months అయింది. మన ఒక 4 మంత్స్ అయింది. ఇంకొక మనది అయితే ఆల్ మా ఫాదర్ మా బ్రదర్ నుంచి ఒక 35 years 32 years old ఉంది మనది ఈ ఫీల్డ్ లోనే.
ఓకే.
ప్లస్ మనది ఏముంది అంటే మనది manufacturer plus interior designer.
Okay.
Interior designing చేసిన తర్వాత కస్టమర్స్ బయట ఏమైంది, సోఫాస్, డైనింగ్ టేబుల్స్ ఇలా తీసుకుంటున్నాం. మేము కూడా కస్టమర్స్ కి ఆల్రెడీ మేము హోల్సేల్ లో ఇస్తున్నాం, కస్టమర్ కి కూడా అదే బెనిఫిట్ లో మేము కూడా అదే ఇస్తున్నాం కస్టమర్స్ కి.
యా, సో వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీ ఇంటి ఇంటీరియర్ కి తగ్గట్టు కస్టమైజేషన్ చేసుకోవచ్చు. సో మీ రిక్వైర్మెంట్ ఏదున్నా ఫుల్ఫిల్ చేయగలుగుతారు. అంటే లైక్ కస్టమ్, లైక్ నేను మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎక్కడైనా చూసా, ఈ కామర్స్ లో చూసిన ఎగ్జాక్ట్ రెప్లికా దించేయగలం కదా?
మనది ఏముంది అంటే కస్టమర్ ఏదైనా ఫోటో ఏదైనా తీసుకొని వస్తే మన దగ్గర డైరెక్ట్ ఎగ్జాక్ట్లీ అదే కాపీ చేసి ఇస్తున్నాం కస్టమర్స్ కి. ఎందుకంటే గచ్చిబౌలి సైట్స్ చాలా కాస్ట్లీ, ప్లస్ 1 lakh పైన 2 lakh పైన సోఫాస్ ఉంటుంది అక్కడ. మంచం ఏదైనా తీసుకుంటే 1,20,000 1,30,000 ఇలా ఉంది. సెంటర్ టేబుల్స్ ఇలా తీసుకుంటే 23,000 40,000 ఇలా ఉంది. మన దగ్గర ఏముంది అంటే మేము చైనా నుంచి డైరెక్ట్ వస్తుంది మన దగ్గర, మెటీరియల్ డైరెక్ట్ వస్తుంది మన దగ్గర.
మెటీరియల్.
ప్లస్ మేము ఏం యూజ్ చేస్తున్నాం అంటే కింద సోఫాస్ లో ఉంది చూడు, సోఫాస్ లో కూడా ఫినిషింగ్ చూడు ఎలా క్వాలిటీ ఇస్తున్నాం. బయట నుంచి మేము 100% ఫినిషింగ్ అండ్ క్వాలిటీలో నో కాంప్రమైజ్. బయట కస్టమర్ పోయి సెర్చ్ చేసి మన దగ్గర రావాలి. మన దగ్గర తీసుకోవద్దు మన దగ్గర. మేము ఫస్ట్ చెక్ చేయి మన దగ్గర ఫినిషింగ్ చూడు, మనది మెటీరియల్ చూడు, మెటీరియల్ లోపల ఏం యూజ్ చేస్తున్నాం అది చూడు. ఇప్పుడు ఏమైంది అంటే ఒక 100 కస్టమర్ ఉంటుంది, 100 కస్టమర్స్ లో 95 85 కస్టమర్స్ కి తెలీదు లోపల ఇలా మెటీరియల్ ఏముంటుంది, ఫోమ్ ఎలా ఉంటుంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది. ఒక 20% కస్టమర్స్ కి తెలుస్తుంది. మనకి తెలుసా బూడెలు ఏముంది, ఫ్యాబ్రిక్ ఏముంది కస్టమర్కి తెలుస్తుంది.
చాలా కస్టమర్ కి తెలియదు. బట్ మేము కస్టమర్స్ కి ఏం చేస్తున్నాం అంటే సోఫాస్ ఏమైనా డైనింగ్ టేబుల్స్ ఏమైనా బుక్ చేస్తే కస్టమర్ కి చూపిస్తా, లోపల మెటీరియల్ ఇది వస్తుంది, ఫోమ్ ఇలా ఉంటది. ఎవరైనా బయట ఏం చేస్తున్నారు అంటే 40 density 40 density foam ఉండదు, ఉంటది బట్ దానిలో కంపెనీస్ ఉంటది, కంపెనీ బ్రాండ్ ఉంటది. లోకల్లో కూడా 40 డెన్సిటీ వస్తుంది. బట్ మన దగ్గర ఏముంది అంటే 40 density 100% Duroflex 40 density use చేస్తా. డ్యూరోఫ్లెక్స్ లో క్లాసిక్ మోడల్ వస్తుంది, అదే బ్రాండ్ యూజ్ చేస్తా. ఫ్యాబ్రిక్ లో
అంటే బయట వాళ్ళు ఫేక్ బ్రాండ్ లోగో వేసేసి
తెలీదు, బయట ఏం యూజ్ చేస్తున్నా తెలియదు. ఏమైనా ఎవరైనా సూపి అని అంటే ఆయనకి సూపి అని రాదు. ఏం చెప్తున్నా అంటే 40 డెన్సిటీ 40 డెన్సిటీ చెప్తున్నా, ఎవరైనా బ్రాండ్ తెలీదు ఆయనకి.
బ్రాండ్ అనేది చెప్పటల్లా
మేమైతే ఆల్రెడీ ఇది ఎక్స్పీరియన్స్ చేసి మేము అన్ని మొత్తం వర్క్ షాప్ కి వెళ్ళి సెర్చ్ చేసి మేము షాప్ పెట్టినా. ఎందుకంటే కస్టమర్స్ కి మంచి బెనిఫిట్ అండ్ మంచి క్వాలిటీ అండ్ ఫినిషింగ్ ఇవ్వాలి 100% కస్టమర్ కి.
యా, ఇప్పుడు అంటే అలీ చెప్పింది కరెక్ట్.
ఎందుకైతే
ఆల్మోస్ట్ చాలా మంది 40 డెన్సిటీ అంటున్నారు కానీ బ్రాండ్ నేమ్ మెన్షన్ చేయరు. ఒకవేళ చెప్పినా అది ఫేక్ బ్రాండ్ కూడా అయి ఉండొచ్చు ఎప్పుడైతే ప్రైస్ తక్కువ ఉంటుందో.
ప్రైస్ తక్కువ ఉంటుంది.
సో బ్రాండ్ వాడుతున్నారా లేదా అనేది మీరు క్లియర్ గా తెలుసుకున్నాకే మీరు పర్చేజ్ చేసుకోండి.
ఒక 30,000 కి సోఫా తీసుకుంటాను, 30,000 లో ఒక 5,000 7,000 to 8,000 rupees fabric కి వెళ్తది. వర్కర్ కి ఒక 5,000 6,000 రూపీస్ వర్కర్ కి వెళ్తది. ప్లస్ మెటీరియల్ ఉంటాయి దానిలో, స్పీడ్ లైట్ బిల్ ఉంటది, అన్ని ఉంటది. 36,000 కి ఇచ్చేస్తున్నాం. బట్ లోపల మెటీరియల్ ఏముంది తెలీదు కస్టమర్స్ కి.
Yeah, correct.
Main ఉండేది ఒక మేము 50,000 తీసుకుంటున్నాం కస్టమర్ దగ్గర, బట్ కస్టమర్ కి చూపిస్తున్నాం, సార్ 50,000 లో మేము ఇది ఇది యూజ్ చేసిన, ఫ్యాబ్రిక్ ఈ యూజ్ చేసిన, ఫోమ్ ఇలా యూజ్ చేసిన, కింద బెల్ట్స్ మేము చాలా కస్టమర్స్ కి ఇప్పుడు బెల్ట్ యూజ్ చేయట్లేదు, కింద ప్లై యూజ్ చేస్తున్నాం.
Okay,
ply use చేస్తున్నా మనకి ఏముంది ఏమైతుంది అంటే ప్లై యూజ్ చేస్తే లాంగ్ రన్ వస్తుంది మనకి.
got it.
దానికోసం మేము ప్లై యూజ్ చేస్తున్నాం. చాలా కస్టమర్ ప్లైస్ ఇప్పుడు సజెస్ట్ చేస్తున్నాం, చాలా కస్టమర్కి మేము అదే యూజ్ చేస్తాం, సజెస్ట్ చేస్తున్నాం, ప్లై తీసుకుంటే బెటర్ ఉంటుంది దానికోసం.
Yeah, so అంటే ఇప్పుడు అలీ ఉన్నట్టు చాలా మంది జెన్యున్ గా ట్రాన్స్పరెంట్ గా ఉండరు. సో అలీ ఆల్మోస్ట్ మీకు ఎన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది?
మనకి 13 ఇయర్స్ అయింది ఇప్పుడు.
సో 13 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా 100% ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తారు. సో ప్రెసెంట్ స్టోర్ విజిట్ అవ్వాలంటే టైమింగ్స్ ఏంటి అలీ?
స్టోర్ విజిట్ కి అయితే మార్నింగ్ 10 to night 10 వరకు ఓపెన్ ఉంది, 10 to 10 వరకు ఓపెన్ ఉంటుంది.
ఇప్పుడు హోమ్ విజిట్ చేసి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఉన్నా
ఏమైనా ఎవరైనా కస్టమర్స్ కి ఆఫీస్ టైమింగ్ 10 ఉంటుంది. ఆఫ్టర్ 10 ఎవరు ఎప్పుడైనా కాల్ చేస్తే కస్టమర్ కాల్ రిసీవ్ చేసి 100% మాట్లాడి మార్నింగ్ మనం మేము రిప్లై ఇస్తా కస్టమర్ కి. నైట్ కి కంపల్సరీ మాట్లాడతా, రిప్లై 100% కస్టమర్ కి ఇస్తా. ఏదైనా కస్టమర్ ఏమైతుంది అంటే బయట ఉంటది, వైజాగ్, నిజామాబాద్ ఇక్కడ బయట ఉంటది. అదే కస్టమర్స్ మనకి వీడియో కాల్ చేసి కావాలంటే వీడియో కాల్ చేసి చూపిస్తా కస్టమర్స్ కి. మెటీరియల్ ఏం యూజ్ చేసినా అది కూడా వీడియో కాల్ లో చూపిస్తా కస్టమర్స్ కి. ఇక్కడ Hyderabad కస్టమర్స్ కి అయితే మా వర్క్ షాప్ కి విజిట్ చేసి మెటీరియల్ చూడాలంటే అది కూడా చూడొచ్చు 100%.
ఓకే, ఒక్కసారి మీ దగ్గర ఉన్న మోడల్స్ చూపిస్తారా అలీబాయ్?
మన దగ్గర ఫస్ట్ ఇది 3+2 మోడల్ ఉంది. ఇది కొత్త మోడల్ వచ్చింది మన దగ్గర, మేమే రెడీ చేసిన ఇది. దీనిలో అయితే మేము మిత్తల్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసిన.
దీనికి ఫ్యాబ్రిక్ లో స్వెట్ ఫ్యాబ్రిక్ చెప్తా. దీనికి ఎవరైనా తెలీదు, స్వెట్ ఫ్యాబ్రిక్ స్వెట్ ఫ్యాబ్రిక్ చెప్తే కస్టమర్ కి ఇచ్చేస్తున్నాం. కస్టమర్ కి తెలీదు, కస్టమర్స్ కి అని అన్ఎక్స్పీరియన్స్ కస్టమర్. దానికోసం దీనికి స్వెట్ ఫ్యాబ్రిక్ చెప్తా. స్వెట్ ఫ్యాబ్రిక్ అయితే కనిపిస్తుంది leather and leather but ఉంటది ఫ్యాబ్రిక్. ఇది స్టిచ్చింగ్ చూడడం, బ్యాక్ సైడ్ కింద సిట్టింగ్ కి స్టిచ్చింగ్ చూడడం. ఎక్కడైనా ఇది అయితే డబుల్ స్టిచ్చింగ్ చెప్తా దీనికి. డబుల్ స్టిచ్చింగ్ మషిన్ వేరే ఉంటది మన దగ్గర, అది కూడా అవైలబుల్ ఉంది. ఎందుకంటే ఇంపోర్టెడ్ ఫినిషింగ్ కి డబుల్ స్టిచ్చింగ్ మషిన్ కంపల్సరీ కావాలి. దానికోసం మన దగ్గర డబుల్ స్టిచ్చింగ్ మషిన్ ఉంది. 100% డబుల్ స్టిచ్చింగ్ ఇస్తా కస్టమర్స్ కి.
ఇప్పుడు దీంట్లో కలర్ ఆప్షన్స్ ఎన్ని ఉంటాయి?
దీనిలో ఒక మన దగ్గర అయితే ఈ సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో కలర్ ఆప్షన్ అయితే ఒక 12 to 15 colours available ఉంది మన దగ్గర. ప్లస్ దీనిలో సిట్టింగ్ లో మేము 100% 40 density plus 1 inch super soft, కింద బేస్ లో ప్లై ఉంది. ఎందుకైతే ఇది కంఫర్ట్ కూడా చూడొచ్చు, దీనికి వెరీ కంఫర్టబుల్ ఉంటుంది. హ్యాండిల్ కూడా 8 ఇంచెస్ హ్యాండిల్ ఇచ్చిన, సైడ్ లో కూడా ప్లై యూజ్ చేసిన. ఇది బ్యాక్ సైడ్ అయితే ఎవరైనా ప్లై యూజ్ చేయట్లేదు, మేము 100% ప్లై యూజ్ చేసిన దీనికి.
ఓకే, సో ఇది మార్కెట్ ప్రైస్ ఈ క్వాలిటీలో ఎంత ఉంటుంది? మన దగ్గర ఆఫర్ ప్రైస్ ఎంత?
మార్కెట్ లో 100% 50 ఒక 60,000 ఇలా అబౌవ్ ఉంటది. మన దగ్గర అయితే మేము 48,000 కి ఇస్తున్నాం కస్టమర్స్. 3 + 2 48,000 కి.
48,000.
ఎందుకంటే దివాళీ ఆఫర్ కూడా ఇస్తున్నాం. 48,000 కి సోఫాస్ ఇస్తున్నాం, ప్లస్ 2 కుషన్స్. ప్లస్ మన దగ్గర ఏముంది అంటే వాల్ లో ఇలా కనిపిస్తుంది చూడు, wall design, Wall arts ఇలా కస్టమర్స్ కి బెనిఫిట్ లో ఇస్తున్నాం మేము.
Wall arts. సో వీటిల్లో అంటే ఇలాంటి డిజైన్స్ మనం ఆఫర్.
డిజైన్స్ ఉంటాయి మన దగ్గర, మేము కస్టమర్ కి చూపిస్తా, ఏ నచ్చితే కస్టమర్ కి అది ఇస్తాం దివాళీ ఆఫర్ లో.
ఓకే, అంటే అలీబాయ్ ఇప్పుడు మనం ట్రాన్స్పోర్టేషన్ ఏమన్నా ఫ్రీ ఇస్తున్నాము?
బెస్ట్. ట్రాన్స్పోర్టేషన్ ఒక 50,000 పైన ఎవరైనా కస్టమర్ తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంది. 1 lakh పైన ఎవరైనా కస్టమర్ తీసుకుంటే సెంటర్ టేబుల్, ఒక mattress, pillows plus delivery free ఉంది దానిలో.
అంటే లైక్ సోఫా మీద సెంటర్.
సోఫా తీసుకుంటే 50,000 మీద ఒక మంచం, ఒక సోఫాస్ రెండు కలిపి తీసుకుంటే ఏమైతుంది అంటే మన 1 lakh అవుతుంది 100%. దానికి centre table plus mattress, 2 pillows free and delivery free ఇస్తున్నాం.
ఓకే, అంటే ఓన్లీ ఒక సోఫా, రెండు సోఫాస్ తీసుకున్నారు అనుకోండి.
ఒక రెండు సోఫా తీసుకుంటే 2 సెంటర్ టేబుల్స్ ఫ్రీ ఇస్తున్నాం.
ఓకే,
సెంటర్ టేబుల్స్ the కూడా మేము ఫొటోస్ చూపిస్తాం. కస్టమర్ ఏదైనా నచ్చితే అది కస్టమర్స్ కి ఇస్తున్నాం 100%.
అంటే 1 lakh bill పైన అయితే రెండు వస్తాయా?
రెండు వస్తుంది. అంటే 2 సోఫాస్ తీసుకుంటే రెండు ఇచ్చేస్తాం,
సెంటర్ టేబుల్ ఒకటే సోఫా 1 lakh అయితే ఒకటి వస్తుందా?
ఒకటే వస్తుంది. బట్ ప్లస్ డెలివరీ ఫ్రీ ఇస్తుంది, ఒక 2-3 పిల్లోస్ ఫ్రీ ఇస్తుంది.
Okay, so it depends upon వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి కాంప్లిమెంటరీ అనేది ఉంటుంది.
అలా ఎందుకంటే బయట ఎవరైతే డెలివరీ ఫ్రీ డెలివరీ ఫ్రీ చెప్తున్నాం, మేము ఏం చేస్తున్నాం డెలివరీ ఫ్రీ ఇచ్చేస్తున్నాం. బట్ ప్లస్ ఓన్లీ Hyderabad.
ఓన్లీ Hyderabad ఏ కదా? <laughs>
బయట అయితే కొంచెం డెలివరీ ఫ్రీ ఒక 200 to 300 kilo మేము చెప్తా 330 కిలోమీటర్స్ ఉంది మన దగ్గర. 30 కిలోమీటర్స్ ఒక 4,000 to 5,000 4,000 2,000 rupees ఇలా అవుతుంది మనకి. అది మేనేజ్ చేసి బయట కూడా ఇచ్చేస్తారు కస్టమర్.
ఓకే ఓకే ఓకే, ఈ రేడియస్ కాకుండా ఎక్స్ట్రా రేడియస్ కి మైనస్ చేస్తారు.
ఎక్స్ట్రా రేడియస్ మైనస్ చేసేస్తా 100% అది కూడా.
Okay, got it.
Plus imported లో మేము ఇది ఒకటి సోఫా ఉంది మన దగ్గర, ఇది ఇంపోర్టెడ్ సోఫానే ఉంది.
ఇది లెదరైట్ ఉంది, బట్ మనకి అయితే 2200 rupees per meter fabric ఉంది ఇది. లెదరైట్ చెప్తా దీనికి.
ఓకే.
దీనికి కూడా ఫినిషింగ్ చూడు, సేమ్ ఇది కూడా డబుల్ ఫినిషింగ్, డబుల్ స్టిచ్చింగ్ ఉంది దీనిలో కూడా. దీనికి లెగ్స్ లో కూడా చాలా వెరైటీస్ ఉంటది.
ఓకే.
ప్లస్ దీనిలో అయితే కంప్లీట్ లా సూపర్ సాఫ్ట్ ఫోమ్ ఉంటది హెచ్ఆర్ది. సేమ్ ఇలా కంఫర్ట్ కావాలి కస్టమర్ కి ఏదైనా అంటే ఈ కస్టమర్స్ కి ఈ ఫినిష్ ఇలా కంఫర్ట్ కూడా ఇచ్చేస్తా కస్టమర్ కి.
ఓకే. సో ఇది మార్కెట్ ప్రైస్ ఎంత ఉంటుంది?
మార్కెట్ ప్రైస్ అయితే ఇది బయట మార్కెట్ లో ఇంపోర్టెడ్ లో తీసుకుంటే 1 lakh పైన ఉండేది, 1,20,000, 1,30,000 ఉంది 100% ఇది. మన దగ్గర అయితే మేము 65,000 కి ఇస్తున్నాం ఇది కస్టమర్స్ కి.
ఓకే. ఇప్పుడు ప్రెసెంట్ శాంపిల్స్ చూపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇవి కాకుండా ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి, మీరు వాటిలో అయినా చూస్ చేసుకోవచ్చు.
మన దగ్గర
ఫోటో క్యాటలాగ్ ఉంటుంది కదా?
ఫోటో క్యాటలాగ్ ఎందుకు ఏమైంది అంటే ఇప్పుడు ఒక చాలా కస్టమర్స్ ఫొటోస్ తీసుకుని వస్తా, ఏదైనా ఇంటీరియర్ కి ఇది మ్యాచ్ అవ్వదు, ఏదైనా స్పేస్ కి ఇది సరిగా సరిపోదు.
సరిపోకపోవచ్చు.
దానికోసం ఏం చేస్తున్నా కస్టమర్ డిజైన్ తీసుకుని వస్తా, ఇక్కడ వచ్చే ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసి మన దగ్గర డిజైన్ ఏదైనా ఇస్తే కస్టమర్స్ కి సేమ్ యాజ్ it is ఇస్తా. ఆల్రెడీ ఇది సెల్అవుట్ అయింది మన దగ్గర.
ఓకే.
కస్టమర్ దివాళీ ముందు తీసుకుంటాం, ఒక 2-3 డేస్ ముందు తీసుకుంటావా చెప్పిన. ఆల్మోస్ట్ ఇది చేసి మన దగ్గర ఒక 15-20 డేస్ అయింది, ఇక్కడనే ఉంది 15-20 డేస్ నుంచి. కస్టమర్ ఏం చెప్పినా అంటే ఫస్ట్ వచ్చి చెక్ చేస్తా అంటే చెప్పిన, కస్టమర్ వచ్చి చెక్ చేసిన, కంఫర్ట్ కూడా చెక్ చేసిన, ఓన్లీ సెంటర్ టేబుల్ ఇది కూడా చేసిన కస్టమర్ ఆల్రెడీ సెల్ అవుట్ అయింది. కస్టమర్ కి టోటల్ విత్ సెంటర్ టేబుల్ కోసం 80,000 కి ఇచ్చిన with center table.
Okay.
Center table only 25,000 ఉంది ఇది. ఎందుకంటే టోటల్ 100% గర్జన్ ప్లై యూజ్ చేసిన దీనిలో, దానికోసం కాస్ట్ ఎక్కువ పడింది దీనికి.
సో ప్లైలో కూడా క్వాలిటీస్ ఉంటాయి.
ప్లైలో అదే చెప్తున్నాం మేము, ప్లైలో కూడా క్వాలిటీస్ ఉంటుంది. ఏమైంది కాపీస్ వస్తుంది, ఇప్పుడు కాపీస్ కూడా వస్తుంది. మేము కాపీ చేయట్లేదు, కస్టమర్ ముందు ఇస్తా. ఏదైనా కస్టమర్ వచ్చి మనకి అడగాలి ఏమేమి మెటీరియల్ ఉంది, 100% కస్టమర్ కి చూపిస్తా. ఎవరైనా కస్టమర్ మన అడుగులే సో అది ఆ కస్టమర్ కి కూడా చెప్తా మేము, సార్ ఈ మెటీరియల్ ఇలా వస్తుంది, ఇది ఇలా చూస్తే ఇలా వస్తుంది.
ఓకే. ఓకే.
ప్లస్ మన దగ్గర ఇంకొకటి లాంజర్ మోడల్ సోఫా ఉంది. దీనిలోనే కూడా మన దగ్గర ఒక 15 to 20 colours available ఈ ఫ్యాబ్రిక్ లోనే. కస్టమర్ కి ఇది ఫ్యాబ్రిక్ నచ్చితే ఈ ఫ్యాబ్రిక్ లో 22 ప్లస్ ఇది అయితే హైడ్రాలిక్ చెప్తుంది, దీనికి హైడ్రాలిక్ ఉంది.
Nice.
కింద బేస్ లో ప్లై ఇచ్చిన, కింద దీని కింద బేస్ లో కూడా ప్లై ఇచ్చిన, 40 density foam, అన్నిటికీ స్టిచింగ్ చూడు, ఇది కూడా స్టిచింగ్ చూడు, అన్నిట్లే ఫైన్ స్టిచింగ్ ఉంటుంది 100%.
Okay. So ఫైన్ స్టిచ్చింగ్.
Plus very comfortable sofa ఉంది ఇది కూడా. మనకి రిక్లైనర్ మోడల్ చెప్తా దీనికి. రిక్లైనర్ డమ్మీ రిక్లైనర్ ఉంది, రిక్లైనర్ లేవు, ఇది వితౌట్ రిక్లైనర్ ఉంటుంది. ప్లస్ మన దగ్గర ఇంకొకటి మంచం కూడా ఉంది.
కాట్ ఇక్కడ ఫుల్ ఫ్యాబ్రిక్ కాట్.
ఇది మంచి, ఇది ఫుల్ ఫ్యాబ్రిక్. ఇది దీనికి లెదరైట్ చెప్తా, ఇది లెదరైట్ లో ఉంది కంప్లీట్లీ. కస్టమర్ దీనిలోనే కూడా చాలా ఇంటీరియర్ డిజైనర్ తీసుకుంటున్నాం మన దగ్గర. ఇంటీరియర్ డిజైనర్ వచ్చే డిజైనింగ్ తీసుకొని వచ్చి మన దగ్గరే చేస్తున్నాం. ఎందుకంటే దీనిలో ఫినిషింగ్, దీనికి ఫినిషింగ్ చూడు, టోటల్ ఇంపోర్టెడ్ కి కాపీ చేసిన. ఈ ఫ్యాబ్రిక్ అయితే మనకి 900 రూపీస్ పర్ మీటర్ ఉంది.
ఓకే,
ఆల్మోస్ట్ దీనిలో మనకి ఇన్ని కలర్స్ అవైలబుల్. ఈ ఫ్యాబ్రిక్ ఇది నచ్చితే, ఈ క్వాలిటీ నచ్చితే ఈ క్వాలిటీలో ఇంత ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర.
నైస్.
సేమ్ ఇదే మంచం తీసుకుంటే దీనిలో కూడా మ్యాట్రస్ ఫ్రీగా ఉంది మన దగ్గర.
ఇప్పుడు ఇది ఎంతకు వస్తుంది అరౌండ్?
45,000కి ఇస్తున్నాం మేము ఇది కస్టమర్స్కి, without the storage with mattress.
ఇది వితౌట్ స్టోరేజా? Storage కావాలంటే ఎక్స్ట్రా ఎంత పే చేయాలి?
స్టోరేజ్ కావాలి అంటే ఒక 3,500 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. ప్లస్ హైడ్రాలిక్ కావాలి అంటే హైడ్రాలిక్ 6,000 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ lounger sofa ఒకటి.
Lounger plus sofa cum bed ఉంది ఇది. ప్లస్ దీనిలో ఏముంది అంటే వెల్వెట్ ఫినిష్ సోఫా చెప్తా. దీనికి వెల్వెట్ కనిపిస్తుంది, బట్ వెల్వెట్ కంప్లీట్ లేవు. ఇది రెండు మిక్స్ ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే,
దీనిలో కూడా లాంజర్ లో నీకు కంప్లీట్ స్టోరేజ్ ఉంది.
దీని డిజైన్ కొంచెం డిఫరెంట్ కదా,
దీని డిజైన్ దానికోసం ఇది చిరిగిన, ఎందుకంటే కస్టమర్ కోసం. ఇది కూడా చూడొచ్చు, 100% ప్లై ఉంటుంది ఇది కస్టమర్ కోసం.
చూపించటానికా?
ఎందుకంటే డిస్ప్లే పీసెస్ ఉంది. ఏదైనా కస్టమర్ కి డిస్ప్లే పీస్ లో కూడా నచ్చితే డిస్ప్లే పీస్ కి అప్ టు 50% డిస్కౌంట్ ఉంది కస్టమర్స్ కి. అది కూడా అది ఇస్తున్నాం. ప్లస్ దీనిలో హైడ్రాలిక్ ఉండదు, దీనికి కింద గేజ్ ఉంటుంది. ఎవరికి తెలీదు కస్టమర్స్ కి, కింద మెకానిజం లో గేజ్ వస్తుంది, ఆ గేజ్ తెలీదు. మనది అయితే 14 గేజ్ ఉంది, 100% 14 గేజ్ లో ఇస్తున్నా కస్టమర్స్ కి. ఇది బయట మార్కెట్ లో 36,000 కి ఇస్తున్నాం, 30,000 కి ఇస్తున్నాం. బట్ మన దగ్గర జెన్యున్ మెటీరియల్ టోటల్ కింద సిట్టింగ్ లో అప్లై మేమైతే 42,000 కి ఇస్తున్నాం. సేమ్ 42,000.
42,000
దీనిలోనే కూడా చాలా కలర్స్ ఉంది, ఈ కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
చూస్ చేసుకో.
ఫ్యాబ్రిక్ కూడా 100% మిత్తల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది నార్మల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. నార్మల్ the fabric లో కూడా చాలా కాపీస్ వచ్చింది ఇప్పుడు. అదే చెప్తున్నాం మేము స్టార్టింగ్ నుంచి, ఎందుకు కస్టమర్స్ కి తెలియదు, కస్టమర్స్ కి తెలియదు. అన్ ఎక్స్పీరియన్స్ కస్టమర్ వచ్చి తీసుకుంటున్నాం.
ఓకే, ఇట్లా.
దానికోసం ఫ్యాబ్రిక్ లో కూడా చాలా. ప్లస్ ఇది మన దగ్గర 2 సీటర్ సోఫా ఉంది. దీనిలోనే కూడా చాలా ఒక 15 కలర్స్ అవైలబుల్ ఉంది. సేమ్ ఈ ఫ్యాబ్రిక్ నచ్చితే 15 కలర్స్, ఇంకా వేరే కలర్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, సో మన దగ్గర ఇంటీరియర్స్ కూడా చేస్తాం కదా?
ప్లస్ ఇది చూడండి, ఇంటీరియర్ కూడా చేస్తాం మేము. ఇంటీరియర్ లో మేము మార్కెట్ లో చాలా చాలా చేసిన, ఆల్మోస్ట్ ఒక 50 to 60 flat చేసిన Hyderabad లో. బయట బయట కూడా చేసిన, నిజామాబాద్ లో చేసిన. ఇప్పుడు 1 మంత్ బ్యాక్ ఒక బెంగళూరులో ఒక ప్రాజెక్ట్ జరుగుతుంది, ఇప్పుడు కూడా 1 మంత్ నుంచి జరుగుతుంది. అది కూడా ప్రాజెక్ట్ చేస్తున్నాం మేము. అది కూడా ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా కస్టమర్స్ కి.
యా.
ఇంకొకటి ఇక్కడ బ్యాక్ సైడ్ లో ఒక విల్లా చేస్తున్నాం. విల్లా నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపిస్తాం కస్టమర్ కి. సపరేట్ వీడియో చేద్దాం అది 100%.
Yeah, sure.
Plus మన దగ్గర ఇంకొకటి ఇది రిక్లైనర్ మోడల్ ఉంది. ఇది కూడా మేము ఇంపోర్టెడ్ కి కాపీ చేసిన, ఇంపోర్టెడ్ లో సేమ్ ఉంది. దీనిలో మోటరైజ్ రిక్లైనర్ ఉంటది, వెరీ కంఫర్టబుల్ ఉంది ఇది కూడా.
నైస్.
క్వాలిటీ ఎలా ఉంటది ఇది?
క్వాలిటీలో సేమ్ మేము ఏం చెప్తున్నా స్టార్టింగ్ నుంచి క్వాలిటీ, మేము చిన్న షాప్ ఉంది, షాప్ లో మెటీరియల్ మంచిగా పెట్టిన కస్టమర్ కి చూపాను. నార్మల్ మెటీరియల్ కూడా ఉంది మన దగ్గర, అది కూడా చూపిస్తా కస్టమర్ కి. ఇది అయితే మనకి 2200 rupees per meter fabric ఉంది. ప్లస్ 2200 మీటర్ ఫ్యాబ్రిక్ కి మేమైతే ఇది కూడా సేమ్ ఎగ్జాక్ట్ ఇదే పీస్ తీసుకుంటే 65,000 కి ఇస్తున్నాం కస్టమర్స్ కి. సేమ్ కొత్తగా కావాలి అంటే ఒక 4,000 రూపీస్ ఇలా ఎక్స్ట్రా అవుతుంది మన దగ్గర కస్టమర్ కి.
ఓకే, మన దగ్గర Cots కూడా అవైలబుల్ ఉన్నాయి కదా?
4,000 to 5,000 rupees. కాట్స్ కూడా అవైలబుల్ ఉంది మంచంలో. టీ కాట్స్ ఉంటుంది మన దగ్గర, HDF లో కాట్ ఉంది, అది HDF లో ఉంది.
ఓకే.
ఎవరైనా MDF చెప్తా, బట్ MDF use చేయట్లేదు, మేము HDF use చేస్తా. ప్లస్ ఇది అయితే 100% జెన్యూన్ టీక్ ఉంది.
ఓకే.
దీనికి కూడా సేమ్ కాట్ తీసుకుంటే మ్యాట్రసెస్ ఫ్రీ ఉంది, ఓన్లీ దివాళీ కోసం.
కాట్ ఎంత పడుతుంది స్టార్టింగ్ ప్రైస్ రేంజ్?
స్టార్టింగ్ మన దగ్గర కాట్ అయితే 15,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది HDF లో. సేమ్ కొంచెం డిజైనర్ పీస్ తీసుకుంటే మన దగ్గర కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుంది, అది కూడా చేస్తాం మేము 100%.
సో డైనింగ్స్ కూడా ఇంకా మోడల్స్ ఉంటాయి కదా ఇవి?
డైనింగ్స్ కూడా చాలా మోడల్స్ ఉంది. షాప్ కొంచెం మనకి స్పేస్ తక్కువ ఉంది షాప్ లో, దానికోసం ఒకటే ఒకటే పీస్, ఎందుకంటే ఫినిషింగ్ కోసం. ఓన్లీ మన దగ్గర ఫినిషింగ్ కోసమే ఉంటది ఏదైనా 100%.
ఓకే. సో ఇంటీరియర్స్ లో ఇంకా ఇలా కబోర్డ్స్ కూడా చేస్తారు కదా?
ప్లస్ ఇంటీరియర్ లో ఏముంది అంటే ఒక చెప్తే kitchen plus wardrobe plus TV unit ఇలాగే పెట్టినా మేము కస్టమర్స్ కి.
modular.
ఓన్లీ కస్టమర్ ఏం చేస్తా అంటే బయట ఎవరితోనికి ఇచ్చేస్తున్నాం ఇంటీరియర్. ఏం చేస్తున్నాం అంటే లోపల వేరే మెటీరియల్ వేసి పైన అది వస్తుంది, డికోలం వస్తుంది, కింద డికోలం వస్తుంది. లోపల మెటీరియల్ తెలియదు కస్టమర్ కి, ఏదైనా ఇస్తున్నాం కాపీ మెటీరియల్ వస్తుంది, గర్జన్ ప్లై వస్తుంది, హిమాలయ ప్లై, చాలా ప్లై వెరైటీస్ ఉంది. కస్టమర్ కి తెలియదు. ఎంబోజింగ్ వస్తుంది. ఎంబోజింగ్ లో ఏమైతుంది అంటే చాలా కాపీస్ వస్తుంది, అది ఇచ్చేస్తున్నాం కస్టమర్స్ కి. మన దగ్గర కాపీ ఉండదు, 100% కస్టమర్ ముందు ఇస్తాం. కస్టమర్ దగ్గర
మెయిన్ బ్రాండ్ నేమ్ అడ్డం పెట్టుకుని ఫస్ట్ కాపీ అమ్మేస్తున్నారు, <laughs> బట్టలు అమ్మినట్టు.
ఫస్ట్ కాపీ అలాగే అవుతుంది మన దగ్గర.
<laughs>
కాపీ కస్టమర్ కి తెలియదు, ఎంబోజింగ్ కనిపిస్తుంది మన దగ్గర ఉంది చూడు, చూపిస్తా.
అండ్
ఇలా గర్జన్ ప్లై ఉంటది, 100% ISI mark ఇలా ఉంటది. గర్జన్ ప్లై అంటే గర్జన్ ప్లై. దీనిలో ఏముంది అంటే కస్టమర్కి తెలియదు, ఇలా గ్రెయిన్స్ ఉంటది. ఈ ఫస్ట్ గ్రెయిన్స్ నుంచి లాస్ట్ గ్రెయిన్స్ కంపల్సరీ ఒక్కటే లైన్ లో రావాలి.
ఇది మటుకు 100% కరెక్ట్ అలీ చెప్పింది. అంటే మేము క్లాతింగ్ లో చూస్తాం ఇది ఎక్కువ ఈ మోసం, 100% ఒరిజినల్ బ్రాండెడ్ షర్ట్స్ అని చెప్పి ఫస్ట్ కాపీ అమ్మేస్తారు.
కాపీ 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 వాచెస్ లో కూడా కాపీ వస్తాయి.
సో వాచెస్ లో అన్ని ప్రతి దాంట్లో ఇది చాలా వాటిల్లో ఉంది ఇది. సో ఇది ఏంటంటే స్కామ్ అని చెప్పాలి సింపుల్లీ, నమ్మించి మోసం చేయటము, అది అన్నిట్లో ఉంటుంది ఈ మధ్య కాలంలో.
స్కామ్ అవుతుంది.
సో జెన్యున్ గా ఉండేవాళ్ళు వెరీ రేర్ గా ఉంటారు. వాళ్ళని అదే it's very hard to find a good man అనే కొటేషన్ ఉంది కదా అలా.
అరే ఉమర్ లాస్ట్ టైం కూడా వీడియో చేసిన, చాలా ఒక మన దగ్గర ఒక ఈ వీడియో చూడి చాలా కస్టమర్స్ వచ్చింది, తీసుకున్నాం. ప్లస్ రిఫరెన్స్ కూడా ఇచ్చిన కస్టమర్స్ కి. ఇంకా చాలా కస్టమర్స్ కి తెలియదు, అరే వీడియోలో చెప్తున్నాం, ఇలా వీడియోలో చెప్తున్నాం, ఒక్కసారి విజిట్ చేయి. విజిట్ చేయడానికి ఒక పెట్రోల్ కి అయితే 1000 రూపీస్ వెళ్తుంది, ఒక 500 రూపీస్ వెళ్తుంది.
అంతేగా.
ఒక్కసారి విజిట్ చేసి ఎక్స్పీరియన్స్ తీసుకో మన దగ్గర అంతే.
మా హైట్ మీద మా ఎందుకైతే మేము పర్సనాలిటీ కూడా పోవద్దు.
పర్సనాలిటీ.
మేము చాలా ఎక్స్పీరియన్స్, మనకి ఎక్స్పీరియన్స్ ఉంది. ఫాదర్ బ్రదర్ నుంచి ఎక్స్పీరియన్స్ తీసుకున్నా, బయట షాప్స్ కూడా పోయి అక్కడ కూడా ఎక్స్పీరియన్స్ తీసుకున్నా మేము. దానికోసం కస్టమర్స్ కి కూడా చూపిస్తున్నాం. ఎందుకు తెలీదు కస్టమర్స్ కి, ఏం చేస్తున్నారంటే బయట తీసుకుంటున్నాం, కాపీస్ ఉంటది, ఏం తెలీదు కస్టమర్. మన దగ్గర వస్తే మేము చూపిస్తా కదా, మన దగ్గర తీసుకోవద్దు, ఓన్లీ ఎక్స్పీరియన్స్ తీసుకో, మెటీరియల్ చూడు ఎలా ఉంది, నచ్చితే కస్టమర్ కి ట్రస్ట్ ఉంది మన దగ్గర, మా మీద ట్రస్ట్ అయితే 100% తీసుకోవాలి.
ఓకే. సో అది
ట్రస్ట్ లేవు అంటే 100% తీసుకోవద్దు. ఎందుకంటే చాలా కస్టమర్స్ వస్తుంది, వేరే కస్టమర్స్ కి రిఫరెన్స్ ఇస్తున్నాం మన దగ్గర 100% ఇస్తుంది రిఫరెన్స్ అయితే.
అండ్ అండ్ అలీబాయ్ అంటే లైక్ ఒక ప్రొడక్ట్ ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత ఎన్ని డేస్ పట్టొచ్చు అరౌండ్?
ఇప్పుడు దివాళీ ఉంది, సోఫాస్ కి అయితే ఒక 4 days, 4 to 5 days లో వచ్చేస్తున్నాం సోఫాస్. మంచం అయితే ఒక సేమ్ 3 to 4 days లో అది కూడా ఇచ్చేస్తున్నాం. ఇంటీరియర్ అయితే ఇప్పుడు దివాళీ ఉంది, దివాళీ అయితే దివాళీ ముందు అవ్వదు 100%. మేమైతే 45 days 40 days లో ఇచ్చేస్తున్నాం కస్టమర్స్ కి.
నా
మినిమం ఒక 50 days customers interiors కి ఇస్తే మనకి మంచిగా ఉంటది. ఫినిషింగ్ ఏమి చెక్ చేయాలి, ఎందుకంటే వర్కర్ చేసి అయిపోతుంది. మేము
ఇది నేను కూడా ఈ పాయింట్ చెప్దాం అనుకుంటున్నా. అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇందాక ఒక టిఫిన్ సెంటర్కి వెళ్ళాను.
ఓకే
అంటే అక్కడ ఒక టిఫిన్ ఆర్డర్ పెడదామంటే ఆడు లైక్ పునుగులు ఆర్డర్ పెడదాం అనుకున్నా, అవి అక్కడ వేడిగా లేవు.
ఓకే
కానీ నేను ఆ వేడిగా లేని తింటే నాకు సాటిస్ఫాక్షన్ అనిపించదు. ఒక 15 minutes wait చేయండి, ఫ్రెష్గా వేడిగా ఇస్తామని.
అంతే,
సో అంటే ఆ వేడిగా తిన్న మజా మనకి అంటే టైం వెయిట్ చేసినందుకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటది, బెస్ట్ అవుట్పుట్ అనేది వస్తది.
అంత సాటిస్ఫాక్షన్ ఉంటది మనకి. అంత టైం స్పెండ్ చేసినా మేము అక్కడ మనకి వేడిగా వచ్చింది, లేవంటే మనకి రాదు. తొందరగా తీసుకుని తినేపోవాలి.
సేమ్ ప్రొడక్ట్ కూడా, సేమ్ ప్రొడక్ట్ కూడా అంతే.
ప్రొడక్ట్ కూడా అలా ఉంటది. మేము అదే చెప్తున్నాం, ఎక్స్పీరియన్స్ ఉంది, రావాలి మన దగ్గర, ఎక్స్పీరియన్స్ తీసుకు వెళ్ళిపో కస్టమర్. ఎందుకంటే లెదరైట్ ఫ్యాబ్రిక్ చాలా ఉంది, 1000 వెరైటీస్ ఉంది, 1000 2000 3000 వెరైటీస్ ఉంది దానిలో. కస్టమర్కి తెలియదు కాపీ ఏం కాపీ ఉంటాయి. దానికోసం చెప్తున్నాం ఆల్ కస్టమర్ మన దగ్గర వచ్చాయి, ఫినిషింగ్ చూడు, మెటీరియల్ చూడు, తర్వాత చూడు, తీసుకో.
సో ఒక్కోసారి వెయిట్ చేయటం వల్ల మీకు బెస్ట్ ప్రొడక్ట్ అనేది రావచ్చు.
బెస్ట్ ప్రొడక్ట్ ఇస్తా కస్టమర్ కి, 100% బెస్ట్ ప్రొడక్ట్ ఇస్తా.
సో
కస్టమర్ ట్రస్ట్ చేయాలి, ఒక 1% ట్రస్ట్ చేయ మన దగ్గర 100% ట్రస్ట్ మేము ఇస్తా కస్టమర్స్ కి 100.
నైస్. ఓకే.
ప్లస్ ఇది మేము ఫ్యాబ్రిక్ లో మంచం చేసిన ఆల్రెడీ చాలా వీడియోస్ లో చూపించిన.
ఇది
ఇది అన్ని కస్టమర్స్ చెప్తున్నాం, అరే అన్ని వీడియోస్ లో ఇదే ఉంది. చాలా కస్టమర్స్ కి వేరే వేరే ఉంటది, కలర్స్ వేరే ఉంటది. చాలా ఆల్రెడీ చాలా కస్టమర్స్ కి ఇచ్చిన మేము. ఇప్పుడు కూడా జస్ట్ ఒక 5 o'clock పోయి ఒక 6 మంచం ఒక కస్టమర్ కి డెలివరీ ఇచ్చిన. ఏముంది అంటే కస్టమర్ వచ్చి మన దగ్గర ఓన్లీ ఫినిషింగ్ కోసం, డిజైనింగ్ కోసం. ఎందుకంటే చాలా కస్టమర్ వచ్చి కలర్ వేరే, ఫినిషింగ్ వేరే కంపల్సరీ చెప్తారు, డిజైన్ వేరే. దానికోసం మేము ఇది ఇంకొకటి మంచం ఉంది, దీనిలో కూడా 40, దీనిలో 32 డెన్సిటీ ఫోమ్ వస్తుంది మంచంలో. కింద సైడ్స్ లో కూడా 32 density, complete 32 density foam వస్తుంది దీనిలో. ప్లై అయితే నార్మల్ ప్లై ఉంటుంది. దీనిలోనే గర్జన్ కావాలంటే గర్జన్ ప్లై చేస్తా. గర్జన్ ప్లై కొంచెం ఎక్స్ట్రా అయితే 2000 3000 రూపీస్, అది కస్టమర్ ఇస్తే అది కూడా అయిపోతుంది.
ఓకే.
ప్లస్ మ్యాట్రసెస్ కూడా మనది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మ్యాట్రసెస్ లో బయట ఏమైంది, కంపెనీ బ్రాండింగ్ నేమ్, బ్రాండింగ్ అయితే కంపల్సరీ GST అన్ని పెట్టి కస్టమర్ కి ఇవ్వాలి.
కంపెనీకి తీసుకుంటాం 100%. దానికోసం మేము ఏం చేస్తున్నాం అంటే మ్యాట్రసెస్ కూడా బయట చేస్తున్నాం. ఇది కూడా సూపర్ సాఫ్ట్, కింద 40 డెన్సిటీ హార్డ్ ఫోమ్ ఉంది. ప్లస్ బాండెడ్ ఫోమ్ కావాలంటే బాండెడ్ ఫోమ్ కూడా ఉంది. మ్యాట్రసెస్ కి direct guarantee, not warranty. 5 years guarantee ఉంది. గ్యారంటీలో రిప్లేస్ అవుతుంది, వారంటీలో ఎక్స్చేంజ్ అవుతుంది.
సో మ్యాట్రిస్ కూడా మనకి ఇప్పుడు కాట్ మీద ఫ్రీ ఉంటుందా?
ప్లస్ మనది ఇది హైడ్రాలిక్ మంచం ఉంది,
Okay, full storage.
Full storage ఉంది. హైడ్రాలిక్ కి కూడా గ్యారంటీ, not warranty. Sofas లో కూడా సేమ్ మేము గ్యారంటీ ఇస్తున్నాం, not warranty. 1 year guarantee ఉంది సోఫాస్ లో, ప్లస్ 5 years warranty ఉంది. గ్యారంటీలో ఏమైనా ఎక్స్చేంజ్ చేసి ఇస్తా, వారంటీలో రిపేరింగ్ చేస్తా. Only auto charge, labour charge customer ఇస్తే 100% కస్టమర్స్ కి సేమ్ కొత్తలాగా చేసి ఇచ్చేస్తున్నాం 5 years లోపల.
Okay, మనం వార్డ్రోబ్స్ కూడా చేసాం కదా ఇవి.
ఇది వార్డ్రోబ్ కూడా చేసినాము. వార్డ్రోబ్ లో కూడా ఫినిషింగ్ చూడొచ్చు, ఓన్లీ ఫినిషింగ్ కోసం. ప్లస్ ఇది కూడా చూడు, ఎందుకైతే ఏ మెటీరియల్ వాడుతున్నాం కస్టమర్ చెప్తా మనకి, నువ్వు శాంపుల్ పెట్టినా శాంపుల్లో ఏమేమి ఉంది మనకి సోపి ఒక్కసారి అంటే ఈ మెటీరియల్ ఉంది కస్టమర్ కి సోపిస్తాము.
సో వింగ్ చైర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
వింగ్ చైర్స్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర, వింగ్ చైర్స్ కూడా చూపిస్తాం.
సో వింగ్ చైర్స్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇట్లా బాస్ చైర్ అని కూడా అనొచ్చు వీటిని. బాస్ చైర్ ఇంకొంచెం హైట్ ఉంది.
ఇది బాస్ చైర్స్ ఉంటుంది మన దగ్గర. దీనిలోనే కూడా చాలా కలర్స్ ఉంది, ప్లస్ వెరైటీస్ చాలా వెరైటీస్ ఉంది. కస్టమర్ అయితే ఇది కూడా తీసుకోవచ్చు. సేమ్ ఎగ్జాక్ట్ పీస్ మన దగ్గర తీసుకుంటే ఇది కూడా 50% డిస్కౌంట్ లో ఇస్తున్నాం దివాళీ ప్రకారం. అప్ టు 50% ఉంది, కస్టమర్కి 50% లో ఇస్తున్నాం ఇది కూడా.
ఓకే, సో ఇది ఓవరాల్ ట్రెండీ లివింగ్ ఫర్నిచర్ వాళ్ళ స్టోర్ ఆఫర్స్, దీపావళి ఆఫర్స్. సో ఒకసారి విజిట్ చేయండి. అలీబాయ్ కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో కొత్తగా ఫర్నిచర్ స్టోర్ ఇది లాంచ్ చేశారు కాబట్టి మీ సపోర్ట్ కంపల్సరీ కావాలి. సో వేరే స్టోర్ వెళ్లే ముందు ఒకసారి ఇక్కడికి విజిట్ చేసి అలీబాయ్తో డిస్కషన్ చేసిన తర్వాత మీకు సాటిస్ఫాక్షన్ గా అనిపించింది.
ఒకసారి విజిట్,
మెయిన్ పర్సన్ ని చూసే ప్రొడక్ట్ కొనమని చెప్తాను నా ఎక్స్పీరియన్స్ ప్రకారము. ఎందుకంటే ప్రొడక్ట్ ఒకటి చూస్తే రేపు ఏదైనా ఇష్యూ వచ్చింది అనుకోండి వేరే స్టోర్స్కి వెళ్ళి కొన్నప్పుడు సర్వీస్ ఉండదు.
మేము అదే చెప్తున్నాం, గ్యారంటీ ఇస్తున్నాం మేము, వారంటీ ఇవ్వట్లేదు.
సో
వారంటీ కూడా ఇస్తున్నాం, గ్యారంటీ. ఎవరు షాప్ కి పో గ్యారంటీ ఇవ్వట్లేదు ఎవరు. 100% మా మెటీరియల్ మీద మాకు ట్రస్ట్ ఉంది, దానికోసం గ్యారంటీ ఇస్తున్నాం కస్టమర్.
ఓకే, సో వీడియోని షేర్ చేసి రికమెండ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి. ఒపీనియన్స్ కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండి, then bye, take care.